ఫోటోలు మార్ఫింగ్లు, రకరకాల స్టోరీలు కథనాల రూపంలో రాయించేస్తాడు ఆడే ఆ బోకెదవే. వాడిని అరెస్ట్ చేస్తే వీళ్ళందరికీ నొప్పి వచ్చేసిందండి. ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి లేదంటే వైసీపీ నాయకులకి, ఈ లీగల్ టీం మొత్తానికి చాలా బాధపడిపోతున్నారు, ఇంక్లూడింగ్ భారతిరెడ్డి గారితో సహా. ఏకంగా సాక్షిలో కూడా ఒక వార్త రాసేసారు ఆడి గురించే. ఆయన ఇబ్బంది పెడుతున్నారట. ఆడి మనిషి అసలు, ఆడిది మనిషి జన్మేనా? ఆడేసిన పోస్టులు కానీ వాడు మాట్లాడిన మాటలు కానీ విన్నారా గతంలో? చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులు ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, అక్కడ దాకా ఎందుకు ఇప్పుడు హోంమంత్రి వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి, అలాగే తెలుగుదేశం మహిళా కార్యకర్తలు, మహిళా నాయకురాళ్ళ పైన ఇష్టం వచ్చినట్టు ఒకటి కాదు రెండు కాదండి ఇష్టం వచ్చిన బూతులు తిట్టాడు ఆ బోగ్గడి. ఆ నరస్ అయితే వీళ్ళందరూ గిలగిలగలు కొట్టేసుకుంటున్నారండి. ఈ బోగ్గలకి నొప్పి వచ్చేసిందండి ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డి వీళ్ళందరికీ కూడా. వచ్చి డైరెక్ట్గా మీడియా ముఖంగా పోలీసులకు వార్నింగ్ ఇచ్చేస్తున్నారు. ఆడి పైన చెయ్యి వేసారంటే మీ ఎంత చూస్తామని చెక్కేస్తారు. ఆడిది బాగా గుర్తుపెట్టుకోండి. వర్ర రవీంద్ర గారిది చెక్కుపాడు దొబ్బుతారు బాగా నీట్గా. చెక్కి ఇంకొకసారి ఇలా మహిళల గురించి మాట్లాడంటే పోసుకునేలా చేస్తారు ఆడిది. ఆడే సుద్దపోస ఆడేమన్నా, ఆడేమన్నా అమాయకుడా? ఆ నేను కాసుకొస్తాను సిగ్గు అనిపించట్లేదే మీకు అసలు? ఏం పొన్నవోలు సుధాకర్ రెడ్డి, వాడిని వెనకేసుకొస్తానికి నీ బతుకు అసలు ఏమైనా సిగ్గు సర్వేలు అంటే ఏమైనా ఉందా అసలు? ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను చూడండి.
వీళ్ళ మనస్తత్వం చూస్తుంటే, ఈ పాలకుల మనస్తత్వం చూస్తుంటే, రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకుల మనస్తత్వం చూస్తుంటే అది కూడా పెద్ద సుదూరంలో లేదనిపిస్తుంది. కానీ ఒక్కటి మటుకు చెప్పదలుచుకున్నా, నా మిత్రుడు అరుణ్ చెప్పింది మొత్తం చెప్పాడు సబ్జెక్టు. వందల వందల మంది సోషల్ కార్యకర్తలు వాళ్ళు పెట్టే చిత్రహింసలు మొత్తం చెప్పాడు. కానీ ఒక్క మాట మటుకు పార్టీ తరఫున, పార్టీ జనరల్ సెక్రటరీగా, లీగల్ ఇన్ఛార్జ్గా నేను ఒక్క మాట మటుకు మా కార్యకర్తలకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి ఒక్కటి మటుకు తల వంచి చెప్తున్నా, ఏ కార్యకర్తకి ఇబ్బంది పెట్టినా కూడా, ఏ కార్యకర్తని పోలీస్ స్టేషన్లో ఇల్లీగల్గా పెట్టినా కూడా, ఏ కార్యకర్తని పోలీస్ స్టేషన్లో చిత్రహింసకు గురి అయినా కూడా, ఆ కన్సర్న్ ఆఫీసర్ ఎవరైతే ఇల్లీగల్గా చట్ట వ్యతిరేకంగా మా కార్యకర్తను తీసుకుపోయి ఇల్లీగల్ డిటెన్షన్ పెట్టినా, చిత్రహింసలు పెట్టినా, మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, వాళ్ళకు అక్కడికి ఫోన్ చేయండి. ఖచ్చితంగా పార్టీ లీగల్ సెల్ మొత్తం పార్టీ ఆ కార్యకర్త వెనుకుంటుంది. చట్టపరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఏ పోలీస్ ఆఫీసర్కైనా కూడా న్యాయం చట్టం పరిధిలో వాళ్ళు చేసిన పనికి వాళ్ళ చేత పే కూడా చేయించే పరిస్థితి వస్తుంది.
బొచ్చు కూడా కొడతలే కానీ ఆ రవీంద్ర గారిది చిక్కుపాటు దొరుకుతారు అడుగునాను. చెప్తున్నాను కదా మళ్ళీ. చాలామంది అప్పుడే సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. వర్ర రవీంద్ర గారిని కుక్కను కొట్టినట్టు కొట్టిన వీడియో ఒకటి ఉంటుంది. అంటే అది వర్ర రవీంద్ర రెడ్డి గారా లేదంటే ఇంకొకటి క్లారిటీగా తెలియదు, కానీ వీళ్ళు ఆపాదించేసారు ఆడే వర్ర ravindra reddy గారిని కుక్కను కొట్టినట్టు కొట్టేసాడు ఆయన్ని, పోలీసులు అయ్యి ఉండి ఆయన అలా కొట్టేస్తారా రోడ్డు మీద నడు రోడ్డు పైన అని చెప్పేసి. ఒకవేళ నిజంగా కొడితే సంతోషం, మేమైతే సంతోషపడతామని కొడితే. అలా కాదు, కుక్కను కొట్టినట్టు ఈడ్చేయాలి, మొత్తం రోడ్డు మొత్తం మీద ఈడ్చేయాలండి. చర్మం పైన చర్మం ఒలిచిపోయేలాగా తాడు కట్టి ఏదైనా బండి కట్టి ఈడ్చుకుని వెళ్ళిపోవాలా, అంత లోపరేదవాడు. పైగా మీరట ఇంకా చట్టపరంగా చర్యలు చేసుకుంటారా? ఏ ఒక్కరోజైనా ఖండించారా? అక్కడ దాకా వద్దయ్యా, ఆడేసిన పోస్టులు మీ కుటుంబ సభ్యులకు చూపించి ఈయన ఏం చేయాలని చెప్పని అడుగు. వీడికి మద్దతుగా నేను ఉన్నాను. పనవల సుధాకర్ రెడ్డి, వర్ర రవీందర్ రెడ్డి గారు చేసిన పోస్టులు కాలుతో సోషల్ మీడియాలో ఉంటాయి ఇప్పటికీ కూడా. ఒకసారి చూడు వెళ్ళి, వాడి పేజీలోనే వాడి అకౌంట్లోనే ఉంటాయి, వెళ్ళి చూడు. చూసి మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి మహిళలకి చూపించి, ఇదిగో ఆడేసిన పోస్టులు ఇవి, వాడిని ఈరోజు అరెస్ట్ చేశారు, ఆడికి మద్దతుగా నేను నిలబడ్డానని చెప్పేసి మీ ఇంట్లో కుటుంబ సభ్యులను అడుగు. నేను చెప్పించి కొట్టకపోతే నన్ను అడుగు, నిన్నే చెప్పించి కొడతారు. అలాంటి నీచుడికి మీ సపోర్ట్ ఏంటయ్యా? ఇంకా వదిలించుకోవాలి, మాకు సంబంధం లేదు, ఆడెవడో మాకు తెలియదు, మాకు ఆ పార్టీకి ఆడికి మా పార్టీకి ఎలాంటి సంబంధం లేదు, వదిలించుకునే ప్రయత్నం చేయాలి మీరు. బోరుగాడిగానే వదిలించుకోలేదండి. ఓపెన్గానే ఆడికి మాకు సంబంధాలు అని చెప్పి బోరుగట్టుకుని వదిలించుకున్నారు కదా, అలాగే వదిలించుకోవాల్సింది పోయి ఆయన ఆపాదించేసుకుంటే ఇక అందుకే 11 వచ్చినాయి మనకి. ఇదే చూపిస్తాం మళ్ళీ మీకు, మళ్ళీ అదే గతి. ఈసారి 11 కాదు 11 కూడా రావు మీకు ఈసారి. సిగ్గుపడాల్సింది పోయి పర్వాలేదు ఒకసారి రెండుసార్లు తోమితే పాపం పిల్లలు లైన్లోకి వస్తాడు అనుకోవడం పోయి ఆడికి మద్దతుగా నిలబడి ఇటు ఆడి మీద చెయ్యి ఎత్తున్నట్టు మీరు లీగల్గా యాక్షన్ చేసుకుంటారా? ఆడి కస్టడీలోంచి పారిపోవచ్చా? పారిపోయే ప్రయత్నం చేయొచ్చా? కస్టడీలోంచి పారిపోయే ప్రయత్నం చేస్తే కొట్టరా, ఇటు ముద్దెట్టుకుంటారా? అలాగే తోమేస్తారు. పోలీసులు అదుపులో ఉండగా పారిపోయే ప్రయత్నం చేస్తే ముద్దెట్టుకోరు. చెంపలు రెండు వాయిస్తారు, గట్టిగా వాయిస్తారు. అదే జరిగింది అక్కడ. పైగా ఎదవలు కవర్ చేసే ప్రయత్నం ఒకటి, సోషల్ మీడియా మొత్తం అంతే. నిన్నంతా అదే వీడియో, వర్రాగాడిని కొట్టేసారు, వర్రాగాడిని కొట్టేసారు, వర్రాగాడిని కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు, చెక్కేస్తున్నారు, బాబోయ్ చెక్కేస్తున్నారు, చెక్కేస్తారండి. వేసిన పోస్టులు మార్పింగ్ లేకుండా నీట్గా పద్ధతిగా ఉంటే ఎవడో మనం ముట్టుకోలేడు. కేసులు పెట్టడానికో లేదంటే ఇంకో పెట్టడానికో ఉండదు. అమనాబూతులు తిట్టేసి మహిళల ఫొటోస్ మార్కింగ్ చేసేసి పచ్చి బూతులు ఎట్టేస్తుంటే కేసులు పెట్టుకుంటూ ఉంటారా? అన్ని రోజులు మనయేనేటి? ఏ ఆ రోజు తెలీదా? ఆ రోజు తెలీదా? పెట్టే రోజున ఉండాలా, ఇప్పుడు కాదు. పైగా నువ్వు ఇవాళ వచ్చి పనవల సుధాకర్ రెడ్డి కావచ్చు, ఇంకో కొంతమంది వచ్చి పాఠాలు చెప్పాడు, ఉపన్యాసాలు చెప్పాడు, పెద్ద పెద్ద ఉపన్యాసాలు. కాస్త మనిషే పుట్టింది కొద్దిగా సిగ్గుపడండి. ఎందుకు ఎంతమంది వచ్చి చెప్పించుకుంటారు? అంటే ఆడి గురించి మీరు ఇచ్చాడుమా, మీరు వార్నింగ్లు ఇచ్చాడుమా? కాస్త సిగ్గుపడండి ఒకసారి. లేదంటే వెళ్ళి చూడండి, మీ మొక్క మీద కానంటే చుమ్మేస్తారు అక్కడ. ఎవరో అసలు మీ కుటుంబ సభ్యులే. వంగలపూడి అనిత గారిని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడాడు, తెలుగుదేశం మహిళా కార్యకర్తలను ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడారు? ఏ రోజైనా ఖండించారా? వద్దురా అలా పోస్టులు వేయడం తప్పు, మహిళల పట్ల అంత దిగజారిపి వేయకూడదు, మాట్లాడకూడదు అని ఏ రోజైనా మీరు కానీ మీ పార్టీ నాయకత్వం కానీ ఏ రోజైనా కార్యకర్తలు చెప్పారయ్యా? ఇవాళ 100 మందిని అరెస్ట్ చేశారు. ఆ 100 మంది మనుషులు కాదు, ఆ 100 మంది మనుషులు కాదు, మానవ జన్మ కాదు వాళ్ళది. అన్నీ బూతులే, అన్నీ మార్ఫింగ్లే, ఇష్టానుసారంగా ఏమీ అప్పుడు ఏం చేయగలేదు, అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసి అని ఇష్టానుసారం రెచ్చిపోయారు. రెచ్చిపోతే ఎలాగ ఉంటుంది మరి? అయ్యి ఎంతమంది లేరు ప్రశ్నించేవాళ్ళు? 100 మంది ఉన్నారా? వైసీపీ సోషల్ మీడియా అంటే ఒక 100 మందేనా? లేరా? వేలల్లో ఉన్నారు కదా, లక్షల్లో ఉన్నారు కదా. మరి మిగిలిన వాళ్ళ పైన కేసులు ఎందుకు లేవయ్యా? వాళ్ళ పైన ఎందుకు పెట్టలేదు? మీ హయాంలో రంగనాయకమ్మ గారని గుంటూరు 70 ఏళ్ళు ఉంటాయి అనుకుంటా ఆవిడకి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పోస్టు, మార్ఫింగ్లు కాదు, బూతులు కాదు, ఇంకొక రకం ఏమీ కాదు, ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి ఒక సంఘటన జరిగితే ఆ సంఘటనను ఉద్దేశించి ఒక పోస్ట్ వేసిందని చెప్పేసి ఆవిడ అర్ధరాత్రి ఎత్తుకొని వచ్చేసారు కదా ఆవిడ, 70 ఏళ్ళ పెద్ద ఆవిడ. ఆ విధంగా చేస్తే మీ సోషల్ మీడియా మొత్తం ఎత్తేయాల. ఆ విధంగా లెక్కేసుకుంటే వైసీపీ సోషల్ మీడియాని మొత్తం ఎత్తేసి లోపల పడదబ్బాల. ఆ విధంగా చేయలేదు కదా. ఎవడైతే మార్పింగ్లు చేసాడో, ఎవడైతే బూతులు తిట్టాడో, ఎవడైతే మహిళలను ఉద్దేశించి కించపరిచి నీచాతి నీచంగా మాట్లాడాడో వాళ్ళని ఖచ్చితంగా చెక్కేస్తారు. ఈ వర్ర ravindra reddy గారు ఒకడే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇది అయిపోయిన తర్వాత కల్లం హరికృష్ణారెడ్డి గారు ఆడికి ఆల్రెడీ ఆడి ఇంకా లోపల ఉన్నాడు. మొన్న అరెస్ట్ చేశారు, బెయిల్ వచ్చింది, మళ్ళీ నన్ను అరెస్ట్ చేశారు. ఆడిని రానోడు, ఆడు చాలా మాటలు మాట్లాడాడు, ఆడు ఇష్టానుసారంగా పేలిపోయాడు. ఆడు పంచప్రభాకర్ గాడు, ఆడెవడో యూకే.